నమస్కారం. ఈరోజు భారతదేశ చరిత్రలోనే మన దేశభక్తికి ఆదర్శంగా నిలిచిన హిందూ సామ్రాజ్య చక్రవర్తిగా ఛత్రపతి శివాజీ మనం చెప్పుకుని తీరాలి. ఎందుచేతంటే భోంస్లే వంశంలో పుట్టిన వీరు చిన్నతనంలో తల్లికి తల్లి పేరు జిజాబాయి, అలాగే తండ్రి షాహాజీ. వీరికి తల్లిదండ్రులకి పిల్లలు పుట్టి పోవడంతో ఎక్కువగా ఏంటంటే శివ పార్వతి అనే పేరుతో ఆయనకి శివాజీ అని పేరు పెట్టడం అనేది జరిగింది. మరి చిన్నప్పటి నుంచి కూడా శివాజీని దేశం పట్ల ప్రేమ, గౌరవం, స్త్రీల పట్ల గౌరవించాలి, అలాగే తోటివారిని మనం ప్రేమించాలి, అలాగే కార్యదక్షత, అలాగే వ్యక్తిత్వం నిర్మాణానికి తల్లి జిజాబాయి ఎంతో కృషి చేసింది. ఎందుచేతంటే ఇప్పుడు శివాజీ గురించి అందరూ చెప్తారు, కానీ శివాజీ విజయం వెనకాల తల్లి పాత్ర ఎంతైనా ఉంది. అందుకోసమే నేటి విద్యా వ్యవస్థలో తల్లికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. The mother is the first guru to the child. అందుకోసం అంటే తల్లి నిర్లక్ష్యం చేసినట్లయితే విద్యార్థి ఏదైనా పిల్లాడు మంచి వ్యక్తిత్వ నిర్మాణం అనేది జరగదు. ఎందుకు చెప్తున్నాను అంటే ఫస్ట్ తల్లి మాట ఎక్కువగా బిడ్డ వింటాడు, తర్వాత తండ్రి, తండ్రిని పరిచయం చేసేది కూడా తల్లే. ఇంకే అంటే మనం వీరి గురించి మనం చెప్పుకునేటప్పుడు ఏంటంటే మనకి ఆయన శివాజీ పరిపాలన, శివాజీ పరిపాలించింది ఆరు సంవత్సరాలే. అంటే పదహారు వందల డెబ్భై నాలుగు జూన్ ఆరో తారీఖుని ఛత్రపతిగా ఆయన పరిపాలన చేయటం అనేది మొదలుపెట్టాడు. అప్పుడే ఛత్రపతి అని బిరుదు ఆయనకి ఇవ్వటం జరిగిందన్నమాట. అంటే అంత క్రితం ఏంటంటే ఇటు మెరుపుదాడులు చేయడం, గెరిల్లా యుద్ధ పద్ధతులు నేర్చుకోవటం, కొల్హాపూరు, భవన్ కిరాండీతో పాటు మొఘల్స్తో యుద్ధాలు చేయటం, అలాగే ఏంటంటే గూఢచారి వ్యవస్థ అనేది ఆయన పాలనలో ఏర్పాటు చేయటం అనేది జరిగిందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు తెలుసుకోవాల్సింది ఏంటంటే చిన్నతనం నుంచి కూడా తల్లి రామాయణం, భారతం, బలిచక్రవర్తి కథలు చెప్పడంతో ఓ రకమైన భా ఆధ్యాత్మిక భావంతో పిల్లల్లో వ్యక్తిత్వ నిర్మాణం చేయడానికి ఆమె ఎంతో పాత్ర, ఎంతో పాత్ర ఉంది. అంటే అంటే మనం ఈ మధ్యన వచ్చేటంటే చావా సినిమా ఒకటి వచ్చింది. శివాజీ ఆయన యొక్క మన దేశాన్ని ఏ విధంగా ప్రేమించాలి, దేశం కోసం ఎలా మనం పోరాడాలి అనే విషయం మీద చూశారు. అంటే అదంతా ఎందుకండి, చిన్నతనంలో అసలు శివాజీ యొక్క పరిపాలన, శివాజీ యొక్క జయంతి ఎప్పుడైనా మనం జరుపుకున్నామా? శివాజీ గురించి మనం ఎవరికైనా మనకి అంటే హిస్టరీ చదువుకునే వాళ్ళు తప్ప, తతిమా వాళ్ళకి మనకి హిస్టరీలో చదువుకునే విద్యార్థులు తప్ప, భారతదేశ చరిత్ర తెలుసుకున్న వాళ్ళని తప్ప ఈ శివాజీ గురించి పెద్ద అవగాహన అనేది లేదు. కానీ ఇప్పుడు శివాజీ గురించి ఎందుకంటే మన దేశ పరిపాలనను బట్టి ఉంటుంది, పరిపాలకులను బట్టి మన యొక్క ఆలోచనలు అనేవి, ప్రజల యొక్క ఆలోచనలు కూడా మారతాయి. ఎందుకంటే ఇదివరకు భారతదేశానికి స్వతంత్ర పోరాటంలో కానివ్వండి, అంతకుముందు పరిపాలించిన హైందవ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి చక్రవర్తుల గురించి కానీ మనం చెప్పడం అనేది జరగలే. కానీ ఇప్పుడు అలా కాదు, మన చరిత్ర తెలుసుకోవాలి, సంస్కృతి తెలుసుకోవాలి. మన భారతదేశంలో మన భారతదేశానికి మా మకుటైమానంగా పరిపాలించినటువంటి బ్రిటిష్ చక్రవర్తుల కాలంలో రాసిన చరిత్ర అనేది కొన్ని తప్పులు, కొన్ని అవాస్తవాలు కూడా ఉన్నట్లుగా ఇప్పుడిప్పుడు మన తేటతెల్లం అవుతున్నారు. అందుకోసం ఏంటంటే మనం హైందవ ధర్మోద్ధరణకు మనకు అకుంఠిత దీక్షగా మనం ఏంటంటే మనం కృషి చేసినటువంటి శివాజీ గారి యొక్క జయంతి ఈరోజు. మరి వారి గురించి మనం తెలుసుకోవటం అనేది చాలా అవసరం. జయంతి రోజునే కాదండి, పట్టుదలలో కానివ్వండి, పరిపాలనలో కానివ్వండి, క్రమశిక్షణలో కానివ్వండి, తను అనుకున్నది సాధించాలనే వ్యక్తిత్వ నిర్మాణం కోసం శివాజీ ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే పిల్లలకి సాధారణంగా తల్లి గారం చేస్తుంటుంది, కానీ ఏంటంటే ఈ ఏ ఏ టైంలో చెప్పాలో ఆ టైంలో చెప్పాలి, ఏ టైంలో కన్నెర చేయాలో ఆ టైంలో కన్నెర చేయాలి. అంచేతే దేశభక్తి ఉగ్గుపాలతో పెట్టిన జిజియాబాయిని ఇప్పటికీ మనం స్మరించుకుంటున్నాం. అంచేత తల్లులందరూ కూడా మారాలి. తల్లులు పిల్లలకి ఏ రకంగా పెంచాలి, ఎలా పెంచాలి, దేశం పట్ల గౌరవం పెంచాలి, అలాగే దేశ చరిత్ర మనం గురించి తెలుసుకోవాలి. ఇలా ఏంటి వీర వీరుని యొక్క గాథలు, ఇది అల్లూరి సీతారామరాజు కానీ, లేకపోతే మన యొక్క టంగుటూరి ప్రకాశం పంతులు గారు కానీ, లేకపోతే మన యొక్క సమాజాన్ని సంస్కరణించినటువంటి నాయకులు కానివ్వండి, వీరి గురించి తెలుపడం అనేది భా మహాభారత గ్రంథాలు, భగవద్గీత, రామాయణం, అలాగే మన యొక్క శ్రవణకుమారుని చరిత్ర, ఇవన్నీ పిల్లలు చెప్పాలి. ఎవరు శ్రవణకుమారుడు అంటే తల్లిదండ్రులని వృద్ధాప్యంలో కాశీకి తీసుకెళ్తాడు, కావిడిలో కూర్చోబెట్టింది. అంటే ఆ రకంగా పెంచాలి, పెద్ద అయ్యాక మమ్మల్ని కూడా చూడాలి అనే భావన తెలియాలంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతో పెద్దలను గౌరవించాలనే భావన మనం రప్పించాలి. మరి ఇవన్నీ ముఖ్యంగా తెలిసిన ఎందుకంటే ముందు ఏమి తెలుసుకోవాల్సినది అంటే అష్టప్రధాన్ అని మన అంటే పరిపాలన. మనం కొన్ని విషయాలు శివాజీ గురించి అందరూ దేశభక్తి గురించి చెప్తారు, కానీ నేను ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉన్నది అనేది మనం తెలుసుకుందాం. అష్టప్రధానులు అనే వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంటే ఎనమండుగురితో మంత్రిమండలిని ఏర్పాటు చేశారు. అందులో పీష్వా మేము ప్రధానమంత్రి అనుకోండి. తర్వాత ఏంటంటే ఆయన సేనాపతి ఒకళ్ళు ఉండేవారు, హోమ్ ఒకళ్ళు ఉండేవారు, అలాగే న్యాయ విషయాలు చూడడానికి ఒకళ్ళు ఉండేవారు, ఆర్థికంగా ఒకళ్ళు చూసేవాళ్ళు ఒకళ్ళు ఉండేవారు. అలాగే అంటే జనరల్గా అంటే సెక్రటరీ, ఇప్పుడు ఏంటంటే చీఫ్ సెక్రటరీ అంటున్నారు, అప్పుడు జనరల్ సెక్రటరీ అనేవారు. అలాగే ఇంటెలిజెన్స్కి ఒకళ్ళు ఉండేవారు. ఇవే కాకుండా దండాధ్యక్షులు అని ప్రత్యేకంగా ఒక పేరుతో ఒకళ్ళు ఉండేవారు. వాళ్ళు ఎవరంటే రిలీజియస్ మ్యాటర్స్ చూడడానికి, అంటే మన హిందూ మత ఉద్ధరణ గురించి కానీ హిందూ మత ధర్మాల గురించి కానివ్వండి, మన యొక్క వ్యవస్థ అనేది మన హిందూ మతానికి సంబంధించినటువంటి, అంటే ఆయన భవానీ భక్తుడు. ఆయన భారతదేశం భారతదేశ చక్రవర్తుల్లో శివాజీ అనేది ఇది ఏంటి అంటే ఆయన హిందూ సామ్రాజ్య ఉద్ధరణ కోసం హిందూ సామ్రాజ్య స్థాపకుడుగా ఆయన మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మన blood until the our blood is red, we should not forget the sacrifices and the history of our Hindu rulers like Shivaji. అంటే అంటే ఈయన మన కేవలం మంది హిందూ సామ్రాజ్యం అనుకుంటారు, కానీ ఏంటంటే ఆయన మత సామరస్యం కూడా పారి పాటించాడు. కావాలంటే చరిత్ర చూడండి, ఆయన పరిపాలన చూడండి, మత సామరస్యాన్ని కూడా ఆయన వేశారు. ఆయన మత సామరస్యాన్ని ఆయన మసీదులు కూడా కట్టించాడు. మనం పూర్తిగా మనం ఏంటంటే మన మతం వైపు వస్తే మనం ఊరుకోకూడదు, అలానే ఇతర మతాలు ఉండకూడదని మనం అనుకోం. అదే హిందూ మతం సిద్ధాంతం. మనం అలా అనుకున్నట్లయితే అసలు ఇంకో మతం అనేది భారతదేశంలో అసలు కనిపించడానికి అవకాశం లేదు. కానీ మనం అలా అనుకోం. Live freely happily, let others live happily. నీ మతాన్ని నువ్వు సూచుకో, ఇతర మతాల జోలికి మనం వెళ్ళొద్దు. మన మతాన్ని మనం ఉద్ధరించుకుందాం, మన మత సిద్ధాంతాలే మన మత ధర్మాలను మనం పాటిద్దాం. అదే ధర్మం. మన ధర్మాన్ని అంటే ఏంటి, మనం తోటివాడికి పోడు కాస్త పాటుపడ్డం, సేవ చేయటం, ప్రేమ, దయ, సహకారం, ఇవన్నీ కూడా మనకు కలిగినటువంటి సిద్ధాంతాలు ఏంటి అంటే మన అందరూ కూడా బాగుండాలి, అందులో నేనుండాలి, నా గురించి నేను కాదు, ఎదుటివారి గురించి ఆలోచించాలి. ఎదుటివారు బాగున్నారా లేదా, వాళ్ళకి ఏ రకంగా నేను చేయగలను అనే ఒక ఆలోచన మనం వచ్చినట్లయితే అదే హిందూ మతం. సనాతన ధర్మం అంటే ఏంటి? అందరూ మంచి చూడడమే మన సనాతన ధర్మం. నేను మంచిగా ఉండడం కాదు, పక్కవాళ్ళు కాదు, అందరూ మంచిగా ఉండాలి. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు, అన్ని భాష మాట్లాడే వాళ్ళందరూ కూడా అంచేతే సర్వే జనా సుఖినో భవంతు అంటాం. అది మన సనాతన ధర్మం. వేదం చెప్పేది కూడా అదే, అందరూ కూడా అందరూ బాగుండాలి. అది మనం కూడా మరి ఈ శివాజీ గురించి మీరు విన్నారు కదా, మరి ఈ విన్న నా యొక్క వీడియోని కాస్త షేర్ చేయండి, పది మందికి తెలపండి. మీరే మాకు పనిముట్టు మాట. ఇంకేంటే మనం చేసే పని ఏంటంటే మంచి పని పది మందికి తెలిసేలా చేయాలి.
మనం చెడ్డ పని ఎలాగా మనం పది మందికి చెప్పలేం, మనం సీక్రెట్గా చేస్తాం. అంతే అంటే మన ధైర్యం మనిషికి ఎప్పుడు వస్తున్నాయంటే నిజాయితీగా ఉన్నప్పుడు మాత్రం, మన యొక్క విలువలను కాపాడుకున్నప్పుడు మాత్రమే మనం నిజాయితీగా మనం మాట్లాడగలం. మరి మనం కూడా అందరం నిజాయితీగా ఉన్నాం. శివాజీ వారి యొక్క దేశభక్తి, వారి యొక్క పుణుకు పుచ్చుకుందాం. మనం కూడా మన దేశాన్ని గౌరవిద్దాం, దేశ నేతను మనం గౌరవిద్దాం, మన పరిపాలకులు మనం గౌరవిద్దాం, మన చట్టాన్ని మనం గౌరవిద్దాం, మన చట్టాన్ని గౌరవిద్దాం, సమాజ ఉద్ధరణకి మనం అందరూ పాల్గొందాం. మన అందరికీ కూడా అందరూ ఒకరొకరు సహకరించుకుందాం. అదే అదే నా లక్ష్యం, అదే మన అందరి లక్ష్యం కూడా అవ్వాలి. జై శివాజీ, జై హింద్. నమస్కారం. మీ డాక్టర్ chaganti narasimharao. మీరు నచ్చినట్లయితే ఇది మరి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఏం చేయంటే ఈ మీలా మీరే మా పది మందికి మనం చేయడానికి మనం ఏం చేసే ఒక మంచి పనికి మీరు కూడా నాకు సహకరించాలని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.